మాజీ మంత్రి నారాయణ నెల్లూరు సిటీలో ఘన విజయం సాధించాలని, నారాయణ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని పప్పుల వీధి రుక్ని బాయ్ శ్రీ పాండురంగ స్వామి దేవస్థానంలో ఆర్యవైశ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెంట వీరబ్రహ్మం గుప్తా కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో చండీయాగం నిర్వహించారు. అనుకోకుండా నిర్వహిస్తున్న ఈ చండీయాగం మధ్యలోనే మాజీ మంత్రి నారాయణకి నెల్లూరు సిటీ నియోజకవర్గ అభ్యర్థిగా ఖరారు కావడంతో ఆ స్వామి శుభసూచకమని అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాజీ మంత్రి నారాయణ భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని అంటున్న వీరబ్రహ్మం గుప్తాతో మా ప్రతినిధి చిన్న ఫేస్ టు ఫేస్. మాజీ మంత్రి నారాయణ నెల్లూరు సిటీలో భారీ మెజారిటీతో గెలవాలని, మాజీ మంత్రి నారాయణకి రాజవైభవం కావాలని చెప్పి ఈరోజు దేవస్థానంలో చండీయాగం నిర్వహిస్తున్నారు. కానీ చండీయాగం నిర్వహిస్తున్న నిర్వాహకులు వచ్చాడు మెంట వీరబ్రహ్మం గుప్తా గారు కూడా ఏదైతే ఈ చండీయాగం నిర్వహించారో ఆ వీరబ్రహ్మం గుప్తా గారిని కూడా అడిగి మనం తెలుసుకో. సార్ చెప్పండి సార్, ఏంటి ఏం చేశారు ఈరోజు?
సార్, ప్రతి పౌర్ణమికి ఇక్కడ యాగం జరుగుద్ది. ముఖ్యంగా ఈరోజు మాఘ పౌర్ణమి చాలా విశేషమైన దినము. ముఖ్యంగా ఈరోజు నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు నేను నా సతీమణి సమేతంగా ఇక్కడికి వచ్చి నారాయణ గారి గెలుపు కోసం, నారాయణ కుటుంబ సభ్యులందరూ బాగుండాలని, నారాయణ గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని నెల్లూరు సిటీ నుంచి ఇప్పుడే వచ్చింది. నెల్లూరు సిటీ సీటు సార్ కన్ఫర్మ్ అయింది. ఈ మహారాజ యోగం ఆయనకి కలగాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్ర ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు చండీ యాగం నిర్వహించాము. ఈ చండీ యాగంలో భాగంగానే మేము ఈరోజు నేను చండీ యాగం నా కుటుంబానికి కూడా చేసుకున్నాను. అదేవిధంగా కూడా నారాయణ గారి కుటుంబానికి, నారాయణ గారికి ప్రత్యేకంగా చేశాము. ఈరోజు నారాయణ గారికి ఆ ఆ గౌరవము అదంతా నా సతీమణి కళ్యాణి గారు స్వీకరించారు. అది నారాయణ గారికి చేరుస్తాం.
ఇక్కడ ఎవరైతే బ్రహ్మం గారు గుప్తా సత్యమణి గారు కూడా ఈరోజు ఏదైతే చండీయాగంలో పాల్గొన్నారో, చండీయాగంలో పాల్గొన్న ఆమె కూడా ఎలాంటి పూజ చేశారో ఆమెను అడిగారు. మేడం, ఎలాంటి పూజ చేశారు, ఏం చేశారు?
పొంగూరు నారాయణ గారు, శ్రీమతి రమాదేవి గారు ఇప్పుడు ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో సార్ గెలవాలని ఇక్కడ చండీ యాగం జరిగింది. ఈ సంవత్సరానికి ఒక్కొక్క నెల వచ్చే పౌర్ణమి కంటే మాఘ పౌర్ణమి చాలా విశేషం. మేము అనుకోకుండా అదే సార్కి అన్ని మంచి జరుగుతాయి, మంచి జరిగేటప్పుడు అన్ని మంచి శకునాలే వస్తాయి అని ఈ స్వామి కన్యకా పరమేశ్వరి గుడిలో శివయ్య స్వామి ఫోన్ చేసి చెప్పడము, వెంటనే పొంగూరు నారాయణ సార్ని పిలవడము జరిగింది. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ కదండి, సార్ బిజీగా ఉన్నారు. పాపం రావాలని ట్రై చేశారు, రాలేకపోయారు.
ఆ ఇక్కడ శివయ్య స్వామి చండీ యాగము చాలా చాలా బాగా చేస్తారు. ఈ చండీ యాగంలో పాల్గొన్న వాళ్ళకి ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ చాలా బాగుంటుంది. నిదర్శనంగా మేము అనుభవించాము. ఇక్కడ ఆరోగ్యం మాత్రం చాలా బాగుంటుంది. అలాగే మా సారు పొంగూరు నారాయణ సారు అత్యధిక మెజారిటీతో గెలవాలని ఆ చండీయాగంలో అమ్మవారిని కోరుకున్నాము. తర్వాత శుభశకనం ఏంటంటే ఈ రోజే అన్ని డిక్లేర్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఆ నెల్లూరుకి పొంగూరు నారాయణ అని. ఇంకా గెలుపు తథ్యమని నాకు అనిపించింది. ఆ అమ్మవారు కూడా తదాస్తు అనింది.
ఇది ఇక్కడ ఏదైతే చండీయాగం ఈ రోజు ఏదైతే అనుకోకుండా జరుగుతున్న ఈ చండీయాగం, ఈ రోజు చండీయాగం ఈ రోజే కూడా మాజీ మంత్రి నారాయణ కూడా నెల్లూరు సిటీ అభ్యర్థిగా టికెట్ ఖరారైనట్టు కూడా ఈ రోజు తెలుసు. సార్, దీని మీద ఏమంటారు? అంటే మీరు అనుకోకుండా ఈ చండీయాగం చేశారు, ఈ రోజే డిక్లేర్ ఏంటంటారు?
అనుకోకుండా చేసాం ఇది. మామూలుగా అయితే మేము రెగ్యులర్గా చేసుకుంటాం. కొంచెం ముందుగా కానీ తెలిసి ఉంటే ఇంకా భారీ ఎత్తున చేసి ఉండేవాళ్ళము. మాకు తెలియదు. అర్జెంటుగా శివయ్య గారు చెప్పారు, ఈరోజు తప్పకుండా రండి, మీరు మిస్ చేయబాకండి అని. అప్పుడే చెప్పాను నేను శివయ్య గారికి, నారాయణ గారి పేరుతో కూడా జరుగుతుందని. పూర్ణాహుతి టయానికి సార్కి సీట్ వచ్చింది అని వచ్చింది. అదే గెలుపు సూచకంగా భావిస్తున్నాను.
ఇక్కడ ఏదైతే ఆ చండీయాగం చేసిన స్వామీజీ గారు కూడా ఉన్నారు. స్వామీజీ గారు, ఈ చండీయాగం అంటే ఏంటి, అసలు చండీయాగం దేనికి చేస్తారు, ఈ చండీయాగం వల్ల ప్రయోజనం ఏంటి?
చండీయాగము గెలుపు గెలుపు కోసం చేస్తారు. గెలుపు కోసం, ఆరోగ్యం కోసము, ధనాభి ధనాభివృద్ధి కోసం, ఐశ్వర్యం కోసము, కోర్టు కేసులు తగాదాలు ఉన్నా కూడా చేస్తారు. దేని కొంత ఏం చేసినా సక్సెస్ అవుతుంది. ఎంతో మందికి చేస్తున్నాం, గత పదమూడేళ్ళు చేస్తున్నాం, పద పదహారు సంవత్సరాలు చేస్తున్నాం ఈ చండీ హోమం. ప్రతి ఒక్కరూ ఎంతో మంది వచ్చి రాసుకొని కూర్చొని చేసుకుని పోతారు.
కట్ చేయండి మేడం, కట్ చేయండి.
ఎంతో మంది వచ్చి ఈ యొక్క చండీ హోమం కూర్చొని పోతారు. కూర్చున్న వాళ్ళే కోరిన కోరి
అంటే ఈ చండీయాగం ఈ చండీయాగంలో ఏదైతే చండీయాగం చేస్తున్నారో ఈ చండీయాగంలో ఎలాంటి ద్రవాలు ఆ చండీయాగంలో వేసి ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
చండీ హోమంలో పదమూడు చాట్లు ఉంటాయి. పదమూడు రకాల పదమూడు రకాల కథలు ఉంటాయి. ఒక్కొక్క కథ చెప్తూ ఒక్కొక్క హోమ ద్రవ్యాలు వేస్తాము, చాట్లో వేస్తాము. ఆ చాట్లో ఒక జాజికాయ, జాపత్రి, యాలకులు వచ్చేసి విప్ప పువ్వు, మారేడుకాయలు, ఇలాంటివన్నీ సుగంధ ద్రవ్యాలు వేసి అమ్మవారికి పళ్ళు, ఫలాలు అన్ని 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 వేసి అమ్మ అమ్మవారికి యాగంలో సమర్పిస్తాం. ఒక్కొక్క ఆవర్తానికి పదమూడు ఆవర్తాలు ఉంటాయి. ఒక్కొక్క ఆవర్తానికి ఒక్కొక్క చాట, దాంట్లో రకాల వనమూలికలు వేసి ఆ అమ్మవారికి సమర్పిస్తూనే ఉంటాం. ఆ కథ చదివి ఆ కథలో అమ్మవారికి చెప్తూ ఆ యొక్క అమ్మవారి సమర్పణ చేస్తూ ఉంటాం. అంటే పదమూడు కథలు అయిపోయిన తర్వాత లాస్ట్ లో పెద్ద పూర్ణాహుతి వేస్తాము. ఈ చండీ హోమం చాలా పవర్ఫుల్. ఈ చండీ హోమం కూర్చో చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి శుభలాభాలు ఉంటాయి, నష్టం అంటూ ఏది ఉండదు. ఆ అమ్మవారు అనుగ్రహమే మనకు లభించాలా, దేన్నైనా గెలిపిస్తుందమ్మా అని అనుకో.
గారు కూడా ఏదైతే చండీయాగం నిర్వహించారో ఈ చండీయాగం నిర్వహించిన చండీయాగం నిర్వహిస్తున్న మధ్యలోనే అంటే ఏదైతే అనుకోని అంటే సంఘటన అన్నమాట, ఇది అనుకోని సంఘటన. ఈ చండీయాగంలో కూడా చండీయాగం జరుగుతున్న మధ్యలోనే కూడా మాజీ మంత్రి నారాయణ గారికి నెల్లూరు సిటీ టికెట్ కన్ఫర్మ్ కట్టు కూడా మాకు బ్రహ్మయ్య గుప్తా కూడా చాలా ఆనందంగా కూడా ఉంది. అంటే మేము అనుకోకుండా చేసాము, కానీ ఈ చండీగా ఉంటే ఇది శుభసూచిక కూడా అని కూడా ఇక్కడ స్వామీజీ గారు కూడా అని చెప్తున్నారు. ఏదైతే నెల్లూరు సిటీలో మాజీ మంత్రి నారాయణ గారు మాజీ మంత్రి నారాయణ విజయం సాధిస్తారని కూడా ఇక్కడ ఏదైతే బ్రహ్మయ్య గుప్తా గానీ కానీ వాళ్ళ సతీమణి కానీ స్వామీజీ గారు. కెమెరామ్యాన్ రూప్ కుమార్ తో N L R live news, Nellore.